Hi guys, welcome to our channel Onteddu Kumar vlogs. మనమైతే ఈరోజు పోచంపల్లి అయితే ఈసారి ప్రధాని ఎవరు, ప్రధాని మోదీ గారా లేకపోతే రాహుల్ గాంధీ గారా అని అయితే మనం పోచంపల్లి ప్రజలను అయితే అడగబోతున్నాం. ప్లీజ్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేయండి. పద వెళ్దాం. అన్న ఒక్కటి, ఈసారి ప్రధాని మోడీ అవుతారు అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
ఏమో నాకు
తెలియదా అన్న? అన్న ఈసారి కేంద్రంలో మోడీ గెలుస్తారు అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
ఏం మనం అంత దూరం అబ్జర్వ్ చేయలేదు.
ఈసారి ఎలక్షన్లల్లో మోడీ గెలుస్తారు అనుకుంటారా లేకపోతే రాహుల్ గాంధీ అనుకుంటారా? ఎవరు ఎలక్షన్లల్లో పైన ప్రధాని మోదీ అవుతారు అనుకుంటారా, రాహుల్ గాంధీ అవుతారు అనుకుంటారా?
ప్రధాన ఇక అది ఎవరైతారో అనేది లేదు.
నీకు నీకు ఎవరు కావాలనిపిస్తుంది, ఎవరు అనిపిస్తుంది నీకు? అంటే మోదీ అయితే బాగుంటుందా లేకపోతే రాహుల్ గాంధీ అయితే బాగుంటుందా?
ఏం మరి ఏమో మరి మో మోడీ గెలుస్తట్టుందని ఆలోచన
అదే ఎవరు గెలుస్తారు అని ఉంటే చాలు, అంటే చెప్పమని అంటే మోడీ గెలుస్తారు అనుకుంటారు అంతే కదా. సరే సరే
అనుకుంటారు. బీహార్ వాళ్ళు కూడా తెలుసుకుంటే బీహార్ వాళ్ళు ఇక్కడ పనిచేస్తానికి వచ్చారు కదా, వాళ్ళు కూడా అడిగితే ఆయనకే వేస్తాం మేము అనే భావన ఉన్నారు.
సరే సరే, అదే మాట అడుగుదామని, ఎవరు గెలుస్తారని. సార్ కేంద్రంలో మోదీ అనుకుంటారా లేకపోతే రాహుల్ గాంధీ అనుకుంటారా? ప్రధాని రాహుల్ గాంధీనా?
రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ.
మోడీ అంటారు మీరైతే. సరే సరే,
ఆయన రామ మందిర్ నిలబెట్టిండనే మా మనసులో అందరికీ ఉన్నది ఉన్నది కాబట్టి మరి నేనైతే నా వరకు అయితే గట్లా అనుకుంటున్నా.
అందరికి ఉంది. అవును, సరే సరే
రామ మందిర్ నిలబెట్టిండు, అయోధ్యని తీసుకొచ్చిండు అనే భావన ఉంది. కానీ మరి అవునా కాదా తర్వాత విషయం, నా విషయంలో గట్లా అనుకుంటున్నా.
సరే,
వరకు సాధ్యం అయ్యింది. పివి నరసింహనే ఫస్ట్ ఏలు పెట్టిండు ఆ కాలంలో కూడా.
కానీ రాలే కదా మనం గడ్డలేకపోయినా కదా.
రాలే కానీ కట్టలే కానీ మొదలు పెట్టింది ఆయనే. హిందూ ధర్మంగా మాట్లాడడానికి ఆయనే మాట్లాడిండు ఫస్ట్, ఎవరు మాట్లాడి.
సరే సరే, ఈసారి మోదీ గెలుస్తారు అనుకుంటారా రాహుల్ గాంధీ గెలుస్తారు అనుకుంటున్నావా?
ఏనా మోదీ ఏం రాడు
మోదీయా?
అంతేనా?
ఏ అడుగుతున్నా, అదే తెలుసుకుందాం మరి. అనుకుంటున్నావా రాహుల్ గాంధీ గెలుస్తారు అనుకుంటున్నావా?
అక్కడ
ఏ చెప్పు ఫస్ట్ చెప్పు, మోడీ అనుకుంటున్నావా రాహుల్ గాంధీ అనుకుంటున్నావా?
మోడీ మోడీ కన్ఫర్మ్.
మోడీయా? కన్ఫర్మ్. అన్న ఈసారి ఎలక్షన్లో మోదీ అనుకుంటారా రాహుల్ గాంధీ అనుకుంటారా ప్రధాని?
మోదీ అనా?
మోదీనా? అన్న ఒక్క నిమిషం, ఈసారి మోదీ అనుకుంటారా ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటారా?
మేమానా? ఏమన్నా ఇంకా ఈ మోడీ అనుకుంటున్నాం.
ఎవరు మోడీ అనుకుంటారా? టాటా. ఈసారి ప్రధాని మోడీ అనుకుంటారా రాహుల్ గాంధీ అనుకుంటారా?
మోడీ.
మోడీనా?
ఈసారి ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటున్నావా, మోదీ అనుకుంటున్నావా?
మోడీ.
మోడీ
అంతే అంతే, మోడీనే.
మోడీ కదా.
మోడీ.
ఏమని చెప్పగలుగుతావా మోడీ ఎందుకు అనుకుంటున్నావు?
ఆయన చేసిన మంచి పనులకు ఆర్మీ కానీ, ఇప్పుడు మనకున్న నిత్యావసరాల విషయంలో కానీ, రవాణా విషయంలో కానీ, దేనికైనా మోడీ అన్నీ ఆయన చూసుకొని చేస్తున్నాడు పనులు.
ఏం లేదు. ఈసారి ప్రధాని ఎవరు అనుకుంటున్నావు? ఏ కెమెరా కూడా చెప్పాలి. మోదీ. ఈసారి ప్రధాని ఎవరు అనుకుంటున్నావు, రాహుల్ గాంధీ, మోడీ?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ కదా. అదే మరి గట్టిగా ఎందుకు అలా భయపడుతున్నావు? రాహుల్ గాంధీ, మోడీయా?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ కదా. ఈసారి కేంద్రంలో మోదీ అనుకుంటారా లేకపోతే రాహుల్ గాంధీ అనుకుంటున్నారా?
ఏం లేదు.
నువ్వు ఎవరు అనుకుంటున్నావు చెప్పురా, నా ఐడియా ఉంటుంది కదా.
మోడీ అనుకుంటున్నా.
మోడీనా? అన్నా ఈసారి కేంద్రంలో మోడీ అనుకుంటారా లేకపోతే రాహుల్ గాంధీ అనుకుంటారా?
మోడీ.
మోడీనా? తాత ఒక ఈసారి కేంద్రంలో మోడీ అనుకుంటారా రాహుల్ గాంధీ అనుకుంటారా ప్రధాని? మోడీ అనుకుంటారా రాహుల్ గాంధీ అనుకుంటారా? మోడీనా? ఈసారి కేంద్రంలో ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటారా మోదీ అనుకుంటారా?
నేనైతే మోడీ అనుకో.
మోడీ అనుకుంటారా? సరే. సార్ ప్రధాని ఎవరు అనుకుంటున్నావు, రాహుల్ గాంధీ మోదీయా?
ఏడు
ప్రధాని రాహుల్ గాంధీ మోదీయా?
ఎవరు వస్తే వాళ్ళకే.
అదే ఎవరు అనుకుంటున్నావు, మోడీయా రాహుల్ గాంధీ?
ఏది మంచి అయితే అది అర్థం కాలే.
ఏదో ఒకటి అనుకుంటావు కదా నువ్వు ముందు ఇప్పుడే అట్లా.
కాంగ్రెస్కి అయితే అయ్యాను, కాంగ్రెస్కి అయితే అయ్యాను.
అదే రాహుల్ గాంధీ మోడీయా?
ఇద్దరు ఇట్లా బీజేపీకి అనుకుంటున్నాం మరి.
బీజేపీనా? సార్ కేంద్రంలో రాహుల్ గాంధీ అనుకుంటున్నావా మోడీ అనుకుంటున్నావా ప్రధాని?
మోడీ అనుకుంటున్నా.
మోడీ అనుకుంటున్నావా? ఓకే అన్నా ఈసారి కేంద్రంలో రాహుల్ గాంధీ అనుకుంటున్నావా మోడీ అనుకుంటున్నావు ప్రధాని?
ఏదో ఒకటి.
ఎవరు అనుకుంటున్నావు చెప్పరా, మోడీయా రాహుల్ గాంధీ?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ. కేంద్రంలో ఎవరు అనుకుంటున్నావు, మోడీయా లేకపోతే రాహుల్ గాంధీ అనుకుంటున్నావా?
ఏ మోడీయే.
ప్రధాని మోడీయేగా
మన మోడీ వస్తాడు ఖచ్చితంగా.
ఖచ్చితంగా. అనుకుంటున్నావా రాహుల్ గాంధీ వస్తారు అనుకుంటున్నావా?
ఏ
ఎవరు వస్తారు అనుకుంటున్నావు చెప్పరాదు, నీ ఒపీనియన్ కాకపోయినా అనుకుంటారు కదా బయట. ఎవరు వస్తారు అనుకుంటున్నావు?
రాహుల్ గాంధీ వస్తాడు అనుకో.
రాహుల్ గాంధీ వస్తారు అనుకుంటున్నావా? ఈసారి ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటారా మోదీ అనుకుంటారా? ఈసారి ఈసారి ప్రధాని రాహుల్ గాంధీ.
ఏమో ఎవరు వచ్చినా నాకు ఎవడేం పోయాడు, నా కష్టం నాకే ఉంది. ఆయన పెట్టాడు.
ఈసారి ప్రధాని రాహుల్ గాంధీ.
ఏమో ఎవరు వచ్చినా నాకు ఎవడేం పోయాడు, నా కష్టం నాకే ఉంది. ఆయన పెట్టాడు.
ఏ ఎలక్షన్ మే ప్రధాన మంత్రి మోడీ లేకపోతే రాహుల్ గాంధీ? ఆజ్
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ. రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ గెలుస్తాడు అనుకుంటున్నావా?
మోడీ.
మోడీనా? మోడీ, జై మోడీ అంటవా? రైట్. ఎందుకు ఎందుకు అంటున్నావు, ఎందుకు అట్లా?
ఎట్లయినా ఇక అది పెట్టుబడి పెట్టాడు, ఈయన పెట్టుబడి పెట్టాడు, మంచోడు, నీతిమంతుడు.
ఉమ్. అంతే, నీతి మంతుడు.
ఆ పెట్టుబడి మోడీ మంచోడు.
ఉమ్. అంటే మోడీ. రాహుల్ గాంధీ అనుకుంటారా, మోడీ అనుకుంటారా?
మోడీ అని.
మోడీ అనుకుంటారా? ఓకే. మోడీ అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా? ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటారా, మోడీ అనుకుంటారా ఈసారి?
ఈసారా మోడీ కదా.
ఆ, మోడీ కదా. రైట్. ఈసారి ప్రధాని మోడీ గారు అనుకుంటారా, రాహుల్ గాంధీ అనుకుంటారా?
అంతా మోడీ గారు అనుకుంటా.
మోడీ గారేనా? ఓకే. ప్రధానమంత్రి మోదీ అనుకుంటారా, రాహుల్ గాంధీ గారు అనుకుంటారా?
ఏమో ఇంక ఇప్పటివరకు ఏం అనుకోలేదు.
ఏదో ఒకటి అనుకుంటారు కదా.
మరి మేమైతే ఏం అనుకోలేదు, చూద్దాం, టైం ఉంది కదా ఇంకా.
అదే నువ్వు అనుకోకపోయినా సరే ఎవరు అనుకుంటారు మామూలుగా, వేరే వాళ్ళు ఎవరు
మన మధ్య రాజకీయంలో ఏం పోమయ్యా.
ఒపీనియన్ ఉంటుంది కదా, ఎవరు గెలుస్తారు అనేది. నువ్వు ఎవరికి తెలియకపోయినా ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు చెప్పరా?
ఇప్పుడు ఇద్దరి మధ్యనే ఉంది, రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మోడీ.
అదే అదే ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు
ఎట్లా అనుకుంటాం మనం? అది పెద్ద రాజకీయంలో మనం తిరిగితేనే తెలుస్తుంది, మనం తిరగము, మనకు తెలియదు.
ఎలక్షన్లో? రాహుల్ గాంధీ గెలుస్తారు అనుకుంటారా, ప్రధాని మోదీ అనుకుంటారా?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీనా? మీరు ఎవరు అనుకుంటారు?
రాహుల్ గాంధీ.
రాహుల్ గాంధీ అనుకుంటారా? ఈసారి ఎలక్షన్లల్లా అంటే పైన ప్రధాని రాహుల్ గాంధీ అనుకుంటున్నావా, మోడీ అనుకుంటున్నావా?
మోడీ వస్తేనే బాగుంటుంది కుమార్.
మోడీనా? సరే,
సరే, కింద కాంగ్రెస్ ఉన్నా కానీ పైన మోడీ ఉండాలి.
మోడీ ఉండాలి. ఓకేనా?
దిత్తిత్తారరదై దై దాదర దిత్తిత్తాదర దై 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 దిత్తిత్తారరదై దై దాదర దిత్తిత్తాదర.